నమస్తే. మనము సంధ్యావందనంలోని క్రమం లోపల మొదలు గాయత్రి మంత్రము, తర్వాత ఆచమన మంత్రము, ఆ తర్వాత ఇంద్రియ స్పర్శ మంత్రాలు, మార్జన మంత్రాలు, ప్రాణాయామ మంత్రాలు, అగమర్షణ మంత్రాలు, తర్వాత వచ్చేది మనసా పరిక్రమ మంత్రాలు. మనసా పరిక్రమ మంత్రాల లోపల మొదలు తూర్పు దిక్కు, తర్వాత దక్షిణ దిక్కు, ఇప్పుడు పడమర దిక్కు. పడమర దిక్కు ప్రార్థన ఏముందంటే, ఓం ప్రతీచీ దిగ్వరుణోధిపతి పృదా ఆకూరక్షితాన్నమిషవః తేభ్యో నమోధిపతిభ్యో నమో రక్షితృభ్యో నమ ఇషుభ్యో నమ ఏభ్యో అస్తు యోస్మాన్ ద్వేష్ట్యం వయం దిష్మస్తం ఓజంబే దద్మః. ఇది అథర్వవేదంలోని 3వ కాండంలోని 27వ అధ్యాయంలోని 3వ మంత్రం. అంటే ఇవి 6 మంత్రాలు ఉన్నాయి. మనస పరిక్రమ మంత్రాలు 6. ఆరిట్లో తూర్పు దిక్కుది మొదటిది, తర్వాత దక్షిణ దిక్కుది రెండవది, మూడవ మంత్రము ఇది పడమర దిక్కు. పడమర దిక్కుకు అధిపతి ప్రతీచి దిక్ అంటే పడమర దిక్కుకు అధిపతి ప్రతీచి దిక్ వరుణోధిపతి, వరుణుడు అధిపతి. వరుణుడు అంటే పవిత్రమైన, శుద్ధమైన, సర్వశ్రేష్ఠుడైన ఈశ్వరుడు అధిపతి. ప్రతీచి దిగ్వరుణోధిపతి పృదా ఆకు రక్షితాన్నమిషవ, మనను అన్నం ద్వారా రక్షిస్తున్నాడు. అన్నము ద్వారా అంటే మనకు ఆహారం తీసుకోవడం ద్వారా శక్తి వస్తుంది. ఆ శక్తి మన శరీరాన్ని సంరక్షిస్తుంది. దాని ద్వారా మనం కర్మలు చేస్తాము. అంటే శక్తి లేనిదే కర్మలు చేయము, శక్తి లేనిదే మనము ఆరోగ్యంగా ఉండలేము. అంటే ఆరోగ్యాన్ని మనము పొందాలంటే రోగనిరోధక శక్తి కావాలి. రోగనిరోధక శక్తి ఉంటేనే మనము ఆరోగ్యంగా ఉండగలము. అంటే ఆహారము తీసుకుంటే శక్తి వస్తుంది. ఆ శక్తి శరీరాన్ని పెంచుతుంది, అనేక జీవక్రియలకు సహకరిస్తుంది. అంతేకాకుండా మన లోపల ఏవైనా వ్యాధులు ఉద్భవిస్తే వాటిని నిరోధించే శక్తి కూడా మనం ఆహారం తీసుకుంటేనే వస్తుంది. రోగనిరోధక శక్తి కూడా ఆహారం నుంచే వస్తుంది. అది ఆరోగ్యాన్ని ఇస్తుంది.
అంటే పృదా ఆకు రక్షితాన్నమిష, అన్నం ద్వారా అతడు మనల్ని కాపాడుతున్నాడు. అన్నము రకరకాల ఆహార పదార్థాలు ఇచ్చాడు ఈశ్వరుడు మనకు. తేనె లాంటి మధురమైన పదార్థాలు ఇచ్చాడు, ఆవు నెయ్యి లాంటి అద్భుతమైన శక్తిగల పదార్థాలను ఇచ్చాడు, గోఘృతము, రకరకాల ఔషధాలు, రకరకాల వనస్పతులు, రకరకాల ఆహార పదార్థాలను ఇచ్చి మనకు రకరకాల శక్తులను ఇస్తున్నాడు. రకరకాల పదార్థాలను మనం సేవించి రకరకాల శక్తులను పొందుతున్నాము. ఆ రకరకాల శక్తుల ద్వారా రకరకాల కార్యక్రమాలు చేస్తున్నాము. అంతేకాకుండా రకరకాల వ్యాధులను ఎదుర్కొంటున్నాము. మన లోపలికి ఎన్నో రకాల సూక్ష్మక్రిములు వెళ్తుంటాయి, వైరస్, బ్యాక్టీరియా. వాటిని జయించే శక్తి లోపలుంది, రోగనిరోధక శక్తి. అది ఎలా వస్తుంది? ఆహారం తీసుకుంటేనే వస్తుంది. అలాంటి ఆహారాన్ని ఇస్తున్న ఆ పరమేశ్వరునికి మనము హృదయపూర్వకంగా కృతజ్ఞత అభినందనలు తెలియజేయాలి, నమస్కరించాలి. ఆ పరమేశ్వరునికి మనం ఎప్పుడూ నమస్కారాలు తెలియజేస్తూనే ఉండాలి. ఎందుకంటే ఆహారమే లేకుంటే శరీరమే లేదు. శరీర నిర్మాణం ఎక్కడి నుంచి వచ్చింది? దేహాలు ఎలా నిర్మించబడతాయి? ఆహారం నుంచే నిర్మించబడతాయి. మొదలు అమైథున సృష్టి లోపల ఆహారము, భూమి లోపల ఆహారం ఉత్పత్తి అయి, ఆహారము లోపల ఈ బీజకణాలు ఉత్పత్తి అయి, బీజకణాలు సంయుక్త బీజంగా ఏర్పడి, సంయుక్త బీజము మళ్ళీ పిండంలాగా వృద్ధి చెందడానికి అక్కడ చుట్టుపక్కల ఉన్న ఆహార పదార్థమే సహకరించింది. అది ఈ దేహాన్ని నిర్మించింది. నిర్మించిన తర్వాత ఆ జాతి నిర్మాణమైంది. అమైథున సృష్టి ద్వారా జాతి బయటకు వచ్చింది. ఆ జాతి తన జాతిని ఉత్పత్తి చేస్తుంది ప్రత్యుత్పత్తి ద్వారా, అది కూడా ఆహారం ద్వారానే. అలాంటి పరమేశ్వరునికి అతడు పడమర దిక్కున ఉండి మనను రక్షిస్తున్నాడు. అతనికి నమస్కారాలు. అతడు పడమర దిక్కుకు అధిపతి, పవిత్రుడైన పరమేశ్వరుడు పడమర దిక్కుకు అధిపతి, అధిపతి అయి మనను రక్షిస్తున్నాడు. అతడు సర్వశ్రేష్ఠుడు, పవిత్రుడు. ఆ పరమేశ్వరుడు ప్రతీచి దిగ్వరుణుడు, స్వీకరించుటకు యోగ్యమైన వాడు, శ్రేష్ఠుడు, పవిత్రుడు. అలాంటి పరమేశ్వరుడు మనకు అన్నాన్నిచ్చి మనం రక్షిస్తున్నాడు. తేభ్యో నమోది పతిభ్యో నమో రక్షితృభ్యో నమ ఈశుభ్యో నమ. ఆహారాన్ని ఉత్పత్తి చేసింది ఎవరు? అన్నదాత ఎవరు? పరమేశ్వరుడు. అన్నాన్ని నిర్మించింది ఎవరు? ఆ పరమేశ్వరుడు. అతనికి మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. పడమర దిక్కుకు అధిపతి అయిన పరమేశ్వరునికి నమస్కారం. పడమర దిక్కుకు పవిత్రుడైన అధిపతి అయిన పరమేశ్వరునికి నమస్కారము. పడమర దిక్కు నుంచి మనను రక్షిస్తూ మనకు ఆహార పదార్థాలు ఉత్పత్తి చేసిన పరమేశ్వరునికి నమస్కారము. ఆ పరమేశ్వరుడు మనను అన్ని విధాలా రక్షిస్తున్నందుకు నమస్కారము. అన్ని రకాలైన ఆ పరమేశ్వరునికి, అనంత గుణకర్మ స్వభావాలు గల ఆ పరమేశ్వరునికి మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఇంకేం కోరుకుంటున్నాము? యో అస్మాన్ ద్వేష్ట్యం వయం దిష్మస్తం ఓజంబే దద్మహ. మేము ఇతరులను, ఇతరులు మమ్ములను ద్వేషింపకుందురుగాక. అంటే ఇతరుల ద్వారా మనకు కష్టం కలగకూడదు, మన ద్వారా ఇతరులకు కష్టం కలగకూడదు. మనకు కష్టాలు మూడు రకాలుగా వస్తాయి. ఆధ్యాత్మిక దుఃఖాలు, ఆది భౌతిక దుఃఖాలు, ఆది దైవిక దుఃఖాలు. ఈ మూడు రకాల దుఃఖాలు మనకు రాకూడదంటే మన శరీరము మనకు బాధను కలిగించకూడదు, చుట్టూ ఉన్న జీవ సమాజము మనకు బాధను కలిగించకూడదు, చుట్టూ ఉన్న నిర్జీవ పరిసరాలు మనకు బాధను కలిగించకూడదు అని పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాం. అంతేకాదు, నేను కూడా నా శరీరానికి అన్యాయం చేయకూడదు, జీవ సమాజానికి అన్యాయం చేయకూడదు, ప్రకృతికి అన్యాయం చేయకూడదు. ఆ విధంగా మమ్ము రక్షించమని ఈశ్వరుని ప్రార్థిస్తున్నాము. అంటే వేద మంత్రం అనేది మనకు జ్ఞానాన్ని, ధర్మాన్ని రెండింటిని ఉపదేశిస్తుంది. అంటే స్వరూపాన్ని, కర్మను. నా కర్మే ఉభయదర్శనాథ్ అనే ఒక సూత్రం ఉంది. అంటే ధర్మమేందో, అంటే మనం ఏం చేయాలో చెబుతుంది, తర్వాత దాని స్వరూపమేందో తెలియజేస్తుంది, ఆహారము ఎలా తయారైంది అనేది తెలియజేస్తుంది, ఆహారము ద్వారా మనం ఎలా రక్షింపబడుతున్నాం అనేది తెలియజేస్తుంది, వీటి కర్త అయిన ఈశ్వరుని గురించి తెలియజేస్తుంది, మనము ఆత్మగా ఏమి చేయాలి అనేది తెలుపుతుంది. అంటే వీటిని మనం కాపాడుతూ ఇవి అందరికీ లభించే విధంగా, ఎవరు మనను ద్వేషించకుండా, మనము ఎవరిని ద్వేషించకుండా మనము ద్వేషరహితులమై ఉండాలని, అంటే దుష్టత్వాన్ని వదలాలని. దుష్టం హింసాయ, దుష్టత్వం అంటే ఏంది? హింస. హింస అంటే బాధ పెట్టడం, కష్టపెట్టడం, నష్టపెట్టడం చేయకూడదు. అంటే మనకు ఎవరు చేయకూడదు, మనం ఎవరికి చేయకూడదు. మనము మన శరీరానికి నష్టం చేసుకోకూడదు, ఇతరులకు నష్టం చేయకూడదు, ప్రకృతికి నష్టం చేయకూడదు. దాన్నే శ్రేష్టత్వం అంటారు. అలాంటి వ్యవస్థను కల్పించమని ఈశ్వరుని ప్రార్థిస్తున్నాం. అంటే ప్రతి దిక్కు నుంచి ఈశ్వరుని మనం ప్రార్థిస్తున్నాం. సర్వవ్యాపకుడు పరమేశ్వరుడు ఒక దిక్కులో ఉన్నాడని కాదు, అన్ని దిక్కుల్లో ఉన్నాడు, అన్ని అణువుల లోపల ఉన్నాడు, అన్ని కణాల లోపల ఉన్నాడు. అణురోరణ్యాన్ మహతో మయ్యాన్, ప్రతి అణువు లోపల నిండి ఉన్నాడు, ఈ మహత్తుకు బయట ఉన్నాడు, అన్ని దిక్కుల లోపల ఉన్నాడు. అన్ని దిక్కుల్లో ఉన్న పరమేశ్వరుని మనం ఒకసారి గుర్తు చేసుకుంటున్నాము.
అంటే తూర్పు దిక్కున్నావని, దక్షిణ దిక్కున్నావని, పడమర దిక్కున్నావని ఇలా గుర్తు చేసుకుంటున్నాం. అంతేకాకుండా గుర్తు చేసుకుంటూ తన యొక్క గుణకర్మ స్వభావాలను కూడా గుర్తు చేసుకుంటున్నాము. తూర్పు దిక్కుకు అగ్నిస్వరూపుడు, జ్ఞానస్వరూపుడైన పరమేశ్వరుడని, దక్షిణ దిక్కుకు ఇంద్రుడైన పరమేశ్వరుడని, పడమర దిక్కుకు పవిత్రుడైన పరమేశ్వరుడని, వరుణుడైన వరుణుడు అంటే ఎవరు? స్వీకరించడానికి యోగ్యమైన వాడని. అంటే అతని యొక్క గుణకర్మ స్వభావాలు ఆ దిక్కుల ద్వారా మనం గుర్తు చేసుకుంటూ, అన్ని దిక్కు లోపల వ్యాపించినాడని గుర్తు చేసుకుంటూ, అతడు ప్రతి దిక్కు నుంచి మనల్ని రక్షిస్తున్నాడని, రకరకాల పదార్థాలను నిర్మించినాడని, సృష్టికర్త అని గుర్తు చేసుకుంటూ, మేము ఇతరులను, ఇతరులు మమ్ములను ద్వేషింపకూడదని మనం ఈశ్వరుని ప్రార్థిస్తున్నాము. అంటే ద్వేషం అనేది నశించాలి. మనమందరము పరస్పరము సహకరించుకోవాలి. ఈశ్వరుడి యొక్క ఉద్దేశం ఎలా ఉంటుంది? పరస్పరము ప్రేమించుకునే విధంగా ఉంటుంది, పరస్పరము సహకరించుకునే విధంగా ఉంటుంది. ఆ విధంగా మనం ఉండాలని మనం ప్రతి దిక్కు నుంచి మన మనసును తిప్పుతూ, అంటే అన్ని దిక్కుల వైపు మనసును తిప్పుతూ మనం ప్రార్థిస్తాం కనుక ఈ మనస పరిక్రమ మంత్రాలు అంటారు. అంటే మనస్సును తూర్పు దిక్కుంచి, దక్షిణ దిక్కుంచి, పడమర దిక్కుంచి ఇలా దిక్కులన్నీ తిప్పుతూ మనం ఈశ్వరుని గుర్తు చేసుకుంటూ, ఈ జగత్తును గుర్తు చేసుకుంటూ, మన కర్తవ్యాన్ని గుర్తు చేసుకుంటూ ఈశ్వరుని ప్రార్థిస్తుంటాము. దీనివల్ల మనకు భౌతిక ఆధ్యాత్మిక ఆనందాలు లభిస్తాయి. ఎలా ప్రార్థించామో అలా మనము ప్రయత్నించాలి. నమస్తే.